డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. మూడు ఎకరాల వరకు rythu bharosa నిధులను వెంటనే విడుదల చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గ్రామాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని సూచన. rythu bharosa పథకంలో భాగంగా లబ్ధిదారులకు మూడు ఎకరాల వరకు నిధులు వెంటనే మంజూరు చేయాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజాభవన్లో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, వ్యవసాయ శాఖ ప్రధాన కార్యదర్శి రఘునందన్ రావు, డైరెక్టర్ గోపిలతో ఆయన సమావేశమయ్యారు. ఇప్పటి వరకు విడుదల చేసిన నిధులు, వాటి వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. rythu bharosa పథకం కింద ప్రయోజనం పొందిన రైతుల వివరాలను గ్రామాల్లో ఫ్లెక్సీల ద్వారా ప్రచారం చేయాలని ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. లబ్ధిదారుల పేర్లు అందరికీ కనిపించేలా ఉండాలని గ్రామాల ప్రధాన కూడళ్ల వద్ద ఏర్పాటు చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. మూడు ఎకరాల వరకు rythu bharosa నిధులను వెంటనే విడుదల చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గ్రామాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని సూచన. rythu bharosa పథకంలో భాగంగా లబ్ధిదారులకు మూడు ఎకరాల వరకు నిధులు వెంటనే మంజూరు చేయాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజాభవన్లో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, వ్యవసాయ శాఖ ప్రధాన కార్యదర్శి రఘునందన్ రావు, డైరెక్టర్ గోపిలతో ఆయన సమావేశమయ్యారు. ఇప్పటి వరకు విడుదల చేసిన నిధులు, వాటి వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. rythu bharosa పథకం కింద ప్రయోజనం పొందిన రైతుల వివరాలను గ్రామాల్లో ఫ్లెక్సీల ద్వారా ప్రచారం చేయాలని ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. లబ్ధిదారుల పేర్లు అందరికీ కనిపించేలా ఉండాలని గ్రామాల ప్రధాన కూడళ్ల వద్ద ఏర్పాటు చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు.